హలో హలో America లో Christmas సందడి స్టార్ట్ అయిపోయింది. ఒక స్టోర్కి వెళ్ళాను. ఆ స్టోర్లో చూడండి ఎలాంటి Christmas ఐటమ్స్ అమ్ముతున్నారో మీకు చూపిస్తాను. సో ఇదంతా మొత్తము అవుట్ సైడ్ చేసే డెకర్ ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారు. సో ఇక్కడ ఎలా అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ ముందు నుంచే ఏదైనా సెల్ చేయడం స్టార్ట్ చేసేస్తారు. సో ఈ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి పెద్ద పెద్దగా. ఇక్కడ గ్రించ్, రకరకాల Christmas ట్రీస్, బా Christmas ట్రీస్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు. సో స్టోర్ అంతా ఫుల్గా డెకోర్ ఐటమ్స్ తోటి నింపేశారు Christmas. ఇంకా హ్యాలోవినే రాలేదు, బట్ క్రిస్మస్కి మాత్రం చాలా బాగా డెకోర్ చేస్తారు అసలు. వీళ్ళ మెయిన్ ఫెస్టివల్ కాబట్టి అందరూ హాలిడేస్లో ఉంటారు, ఫ్యామిలీస్ని మీట్ అవుతారు. ఇంకా ఏ షాప్లో చూసినా Christmas డెకర్ ఐటమ్సే కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఈ గంటలు అయితే. సో వీటిని చూస్తే మీకేమనిపిస్తుంది చెప్పండి కామెంట్స్లో. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవన్నీ. ఇవన్నీ బయట డెకర్కి గార్డెన్లో పెట్టేస్తారు. డెకర్ ఇల్లంతా డెకరేట్ చేసేస్తారు లైట్స్ తోటి బయట మొత్తము. సో ఎట్లా అంటే బయట ఎవరైనా చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, చూసిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ అవుతారనే మెయిన్గా డెకర్ కూడా చేస్తారు చాలామంది. పిల్లలు, ఇంట్లో పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది బయట మా ఇంటిని డెకరేట్ చేసుకోవాలి అని కదా. అలానే సో మొత్తం ఈ lights, different types of lights, అసలు ఎన్ని రకాల లైట్లు అసలు వీధులన్నీ వెలిగిపోతూ ఉంటాయి. Christmas వచ్చిందంటే దార్లు, రోడ్లు అంతా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది యుఎస్లో Christmas టైం మటుకు. ఖచ్చితంగా చూడాల్సింది అనిపిస్తుంది అసలు ఎంత బాగుంటుందో. సో ఈ ఐటమ్స్ అన్నీ చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ అన్నీ పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే చాలా చాలా నచ్చేసాయి. వండర్ల్యాండ్లో ఉన్నట్టుంది.